అన్న నమస్తే, ఏం చేస్తూ ఉంటారు మీరు?
ఏం చేయటానికి ఏముంది అసలు? ఏమైనా చేయటానికి ఉంది ఏం దేశంలో? ఏడన్నా ఏం పనులు ఉన్నాయి?
ఏందన్నా పనులు లేకపోవటం ఏంది?
ఏం పని ఉంది? పలానా పని ఉందని చెప్పు. ఎక్కడుండి ఉద్యోగాలు ఉన్నాయి? లేకపోతే ప్రైవేట్ గుమాస్తాలకు పని ఉందా? యాడ్లో పోదామంటే 30 ఏళ్ళు మిరగాయలు 20 ఏళ్ళు 10 ఏళ్ళలోకి వచ్చింది. వాళ్ళు తీసేసి మేము అమ్ముకుంటాం పోండి అంటున్నారు. ఏం మాట్లాడితే ఎక్కడ ఎవరు పెట్టుకుంటారు ఉద్యోగాల్లో? ఏం పని ఉంది? కొద్దిగా గొప్ప చదువుకున్న వాళ్ళకి అసలు ఈ వయసు వాళ్ళకి ఏముంటుంది? ఇప్పుడు చదువుకున్న వాళ్ళు కూడా మన విజయకృష్ణ వాటిలో ఆడాడ మన రవిశంకర్ వాటిలో కప్పులు కడుగుతున్నారు. పోస్ట్ గ్రాడ్యుయేట్లు చదివి ప్రాణం ఉసూరుమంటుంది. వాళ్ళ దగ్గర పోయి ఇడ్లీ అబ్బాయి అంటే ఏం చదువుకున్నా అంటే అరవింద్ అని ఒక అతను ఉన్నాడు మా ఫ్రెండ్, అతను చెబుతున్నాడు 10,000కు 15,000కి తిండి గడుతుందని చెప్పి నువ్వు పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు.
Part time jobs. ఏ రాష్ట్రంలో ఉపాధి లేదంటారా ఏపీలో?
ఏడుంది ఉపాధి? ఏం ఉపాధి ఉంది? ఎక్కడుంది ఉపాధి?
ఏందండి దాదాపు 2,60,000 ఉద్యోగాలు ఇచ్చాను నేనని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెబుతుంటే,
వీళ్ళు 5,000 రూపాయలు తీసుకొని మళ్ళీ కూలికి పోతున్నారు. 10 గంటల దాకా పని చేసుకొని వాలంటీర్లు మొన్నటిదాకా మళ్ళీ మిరగాయలు కోయటానికో దానికో దీనికో పోతున్నారు. బడి పిల్లల్ని చదివించుకోవడానికి డబ్బులు లేక గవర్నమెంట్ బడిలో చదివించుకుంటే సరిగ్గా చెప్పట్లేదని మా పంతులు గారికి చేతి ఎక్కువ ఫీజులు కట్టమంటున్నాడని అల్లాడి చెప్తున్నారయ్యా. ఎక్కడుంది చెప్పు?
ఏ పిల్లలు చదివించుకోవడానికి నెలగా సంవత్సరానికి 15,000 ఇస్తున్నాను అంటున్నాడుగా.
ఒకడికేస్తున్నాడు 15,000. అప్పుడు 15,000 డబ్బులు తెస్తే ఇంట్లో 3 రోజులు 4 రోజులు సరుకులు తెచ్చుకుంటాడు, ఆ మిగిలి తాగేస్తాడు అతను. మందు తాగే వాళ్ళకి తప్ప ఎవరికన్నా వేసారా? అమ్మఒడి అయ్యఒడి నాన్నబుడ్డి వీళ్ళు తెలియదా మీకు? 70 రూపాయలు క్వార్టర్ ఉన్నప్పుడు ఎంత అయింది? ఎవరిది మందు ఎవరిది దాగి జనం చచ్చిపోతున్నారు. గీస్తున్నారు బ్లేడ్ బ్యాచ్ మందు తాగి గంజాయి తాగి. ఆ గంజాయి గుంటూరులో ఇప్పుడు కనపడింది ఇన్ని సంవత్సరాల్లో.
ఓకే,
ఏడో ఒక చోట అమ్మేవాళ్ళు అంటారు, ఆడెవడో ఏడెవడో అనేవాళ్ళు. మరి ఇప్పుడు ఎన్ని చోట్ల కనపడుతుంది గంజాయి? కొండంగడప్ప కాలనీ మొత్తం గంజాయి మయమైపోయింది. చివరి కాలనీలో కనపడదు. ఎంత పట్టుకున్నారు గంజాయి? ఎంత పట్టుకున్నారు మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలో?
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్పింది అప్పుడు ఎలక్షన్లకి ముందల, నేను
అది
వస్తే మద్యపాన నిషేధం, అలా కాదు, నేను వస్తే మద్యపాన నిషేధం చేస్తాను అనే మాట అయితే అన్నాడు కదా.
చెబుతాడు. అవును, మద్యపాన నిషేధం అంటే మన 5 స్టార్ హోటల్ వరకు పరిమితం చేస్తాను, అది అయినాకే అడుగుతాను అన్నాడు ఓట్లు. మరి జనానికి తెలియాలి కదా, జనానికి కూడా తెలియాలిగా. 5 స్టార్ హోటల్లోనే మందు అంతవరకే చేపిస్తాను, హై క్లాస్ వాళ్ళే తాగాలి, లో క్లాస్ వాళ్ళకి దొరకకుండా చేస్తాను, కుటుంబాలు బాగుంటాయి అన్నాడు. ఉండయా? ఎన్ని బ్రాందీ షాపులు వచ్చినాయి? మందు ఎక్కడది అసలు? అప్పుడు అన్ని బ్రాండ్లు ఉండయా? ఇప్పుడు నువ్వు బట్టలు కొట్టుకెళ్తావు, మంచి చొక్కా కొనుక్కుంటావా, 20 రూపాయలు 30 రూపాయల చొక్కా కొనుక్కుంటావా? అసలు అమ్ముతుంది అదేగా పాత బ్రాండ్లు. ఈ మందు తాగేవాడు తాగుతాడు, నువ్వేం చెప్పవసరంలా. 100 రూపాయలు పెట్టి తాగాడు 100 తాగుతాడు, 500 పెట్టి తాగాడు 500. నువ్వు 100 300 చేసి నీ ఇష్టం వచ్చినట్టు అమ్ముకొని అది ఈ గోలేంది?
ఫోన్పే పెట్టు.
సరే, ఇందాక మీరు ఒక మాట అన్నారు, ఫ్లోలో అన్నారా మరి అది నిజంగా అన్నారా అర్థం కాలేదు. మందు తాగే వాళ్ళకి తప్పితే మిగతా వాళ్ళకి పథకాలు రావట్లేదని, ఇదేం లాజిక్ అసలు?
మరి మరి నేను తాగుతాను కాబట్టి మాకు డబ్బులు వచ్చినాయి అని చెప్పింది. వచ్చింది మన వాలంటరీ, మీకు డబ్బులు వచ్చినాయని. ఎంత వచ్చినాయి అమ్మంటే 20,000 30,000 చెప్పింది. 2 లక్షల రూపాయలకు మందు తాగా నేను. మరి ఎవరు ఇస్తారు?
అంటే ఇప్పుడు సంక్షేమ పథకాల అమలుకి ఎంతో కొంత అనేది ఖర్చు ఉంటుంది కదండి, మరి ఆ ఖర్చు అనేది కూడా భరాయించాలి కదా.
ఎవరు భరాయించాలి?
రాష్ట్ర ప్రభుత్వం భరాయించాలంటే కనుక ప్రజలు కూడా భరాయించాలి కదా.
మేము కట్టిన డబ్బులేగా మాకు ఇస్తుంది. ఇప్పుడు 100కి 90 మంది మందు తాగేవాళ్ళు ఉండారా లేరా? 100కి 90 మందికి డబ్బులు వేస్తున్నారా మీరు? 100కి ఏవి చూపించు, మా ఊళ్ళో చూపించు, మా వార్డులో చూపించు.
ఇస్తున్నాను అంటున్నాడుగా.
320 ఓట్లు ఉన్నాయి మా వార్డులో. 100 ఇళ్ళు ఉన్నాయి, 100 మంది మహిళలు ఉండారు. ఎంతమందికి వేశారు? ఎలిజిబిలిటీ మహిళలకే వేయమను. ఇద్దరు పిల్లలు ఉంటే 15,000 ఇస్తానని ఏదో చెప్పాడు కదా, మరి ఒకళ్ళకే వేశారు 3 సంవత్సరాలు. మన కాన్ చనిపోయింది ఆ ఊళ్ళో తెనాలిలో, దేనికి చనిపోయి 5 సంవత్సరాలు వేసాడా? మీకు తెలుసా వేసాడని?
సరే, ఇవన్నీ పక్కన పెడితే నా పరిపాలన రాజశేఖర్ రెడ్డిని మరపించే విధంగా పరిపాలిస్తానన్న
ఆయన బాగానే చేశాడు. రాజశేఖర రెడ్డి గారిని అంటానికి లేదు. సామాన్యుడికి వైద్యం అందాలని, చదువు అందాలని చేశాడు. నువ్వేం చేశా? విదేశీ విద్య ఏది? నీ పేరేదో పెట్టుకున్న అంబేద్కర్ విద్య తీసేసి ఏది విదేశీ విద్య ఏది? ఎక్కడ చదువుకొని ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి? మా ఊళ్ళో చదువుకున్న వాళ్ళు ఇప్పుడు కూడా ఉండారు, ఏడ కూడా ఉండారు. వాళ్ళకి ఏం ఉద్యోగం వచ్చింది? ఏ కంపెనీలో వచ్చింది? ఏ కంపెనీ వచ్చి పలానా ఏటుకూరులోనో బుడంపాడులోనో లేకపోతే అక్కడ సచివాలయంలో కాడ ఏడ పెట్టాం ఉద్యోగం, ఇదిగో ఇది ఈ ఊళ్ళో వాళ్ళకో లేకపోతే ఈ మండలంలో వాళ్ళకో ఈ జిల్లా వాళ్ళకి ఇచ్చాను ఒక మాట చెప్పమను. మన జిల్లాలో ఎంతమందికి వచ్చినాయి ఉద్యోగాలు? ఇద్దరికి చెప్పు. మా ఊళ్ళో చదువుకున్న వాళ్ళు బాగానే ఉండారు చాలా మంది. ఏం చేస్తున్నారు? ఈ కట్టించుకుంటున్నారు మన బళ్ళు ఫైనాన్స్ ఇస్తే నెలవారీ వాళ్ళు వీళ్ళు కూడా కట్టలేక వాళ్ళు ఇళ్ళ తిరుగుతున్నారు.
ఫైనాన్స్
ఎట్టొకటి కట్టండి, మాకు జీతం అన్న ఇట్లేదు, ఎంతో కొంత కట్టండి, ఎంతో కొంత కట్టండి అంటున్నారు. ఈ డబ్బులు అసలు జనం దగ్గర నువ్వేం చేసా? ఏం ఫలాందని చెప్పమను.
అంటే రాజశేఖర్ రెడ్డి పరిపాలన మించి పరిపాలన చేస్తా అన్న జగన్మోహన్
రాజశేఖర రెడ్డి గారు మంచి పరిపాలన ఇది. రాజశేఖర రెడ్డి మంచి చేశారు. అదేదంటారు చూడు, మా నాన్న ఏదో చేస్తే నన్ను మంచివాడు అనిపించారంటే నేనేదో పోయి ఇంకోటి చేశాను అంటారు చూడు, వాళ్ళ నాన్న రైట్ రెడ్డి మీద అంటారు కదా, అది జరిగింది.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే కనుక చాలా గొప్పగా చెప్పుకుంటుంది, నేను వచ్చిన తర్వాతే పేదలందరూ సంతోషంగా ఉన్నారు అనే మాట అంటున్నారు.
ఎంతమంది పేదలు సంతోషంగా ఉన్నారు? మా ఊళ్ళో పేదలు ఉన్నారు, 100 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరూ బాగుంటే నేను కూడా చెబుతాను, నిజమేనయ్యా వాళ్ళందరూ బాగుండారు, ఇల్లు వచ్చినాయి, పొలాలు వచ్చినాయి, లేకపోతే ఇంకోటి వచ్చినాయి, లేదా సంక్షేమ పథకాలు వచ్చినాయి. వాళ్ళకి క్రిస్మస్కో దానికి ఏదో ఇస్తాడుగా చంద్రబాబు, పండగ చేసుకోవడానికి ప్రతి ఒక్కడు పొంగల్ చేసుకోనో లేకపోతే ఇంకోటి చేసుకోనో పొలం వండుకోనో తినడానికి ఏమిచ్చాడు?
కానుకిస్తారు. అవును,
200 నూనె ప్యాకెట్, 70 రూపాయల నూనె ప్యాకెట్ 200 పెట్టి కొనుక్కునే పరిస్థితి ఉందా? ఆ పలావ్ చేసుకునే పరిస్థితి ఉందా? 100 రూపాయలు, 200, 150 సరుకులు ఇచ్చాడుగా. మీరు ఎందుకని వీటిలో ఎవరి డబ్బులు? మీ డబ్బులా?
మీరు దోసుకున్న డబ్బులన్నీ ఇసుకలో డబ్బు, ఇసుక ఎంత కిలో రూపాయి ఉంది ఇవాళ, అయాల పావలా ఉంది రూపాయి, టన్ను 1100, రూపాయి 10 పైసలు ఇంకెక్కువ మాట్లాడితే 1500 కూడా అమ్మారు, రూపాయిన్నర కూడా అమ్మారు.
ఎంత ఇవ్వాలా కిలో? కిలో రూపాయిన్నర కూడా అమ్మారు ఇసుక.
నేనే కొన్నా, అదిగో ఇల్లు మేమే కొన్నాం.
అంటే ఆఖరికి యూనిట్ల లెక్కన పోయి కేజీల లెక్కన కొనే పరిస్థితి వచ్చిందంటారు.
మరి టన్నులు లెక్కే, టన్ను అంటే తెలుసా నీకు ఎన్ని కిలోలు?
1000 కేజీలు ఉంటుంది, 1150, 1200 ఉంటుంది.
1000 కిలోలు ఎంత? అప్పుడు ఎంత ఉంది? పావలా ఉంది 250 టన్ను. 30 టన్ను లారీ వచ్చేసి 7,500. వాడు ఆము కాదనుకుంటే 7,000 ఇలా అన్న నేను ఒకటి ఇట్ట పోసుకొచ్చుకున్నాను. నా లారీ వాళ్ళకి వచ్చే డబ్బులు మనకు ఇల్లు కట్టుకునేవాడికి వచ్చాయి. ఇవాళ ఎంత ఉంది? నీళ్ళు వచ్చినాయి 1500 అమ్మారు. అసలు లేదంటున్నారు ఇప్పుడు ఇసుక, అసలు ఇప్పుడు లేదంటున్నారు. ఇప్పుడు ఎందుకు లేదు? వాన వచ్చింది ఏడన్నా, మునిగిపోయినాయి నదులన్నీ.
అంటే ఎలక్షన్ కూడా వచ్చింది కదా.
ఎలక్షన్ కూడా తీసుకుయటానికి ఏంది, నువ్వు ఇల్లు కట్టుకుంటున్నావు, ఎలక్షన్ కూడా వచ్చింది. ఇప్పుడు నీకు ఏదో మంచి రోజులు ఉంటాయి, మళ్ళీ 3 నెలల దాకా అద్దెలు 3 నెలలు అద్దె కట్టుకుంటావా? అబక్క స్లాబ్ వేసుకొని లోపలికి వెళ్తావు, ఇంట్లో నీ ఇంట్లో నువ్వు ఉంటావుగా. ఈ ఎలక్షన్ కూడా తీసుకు ఇసుక ఎలక్షన్ కూడా మందు అమ్మటానికి లేదా?
అంటే మందు అమ్మటానికంటే అది ప్రభుత్వ విధానం కదా, ప్రజెంట్ అది ప్రభుత్వం తీసుకొని అమ్ముతుంది కదా.
దీన్ని ఏమంటారండి? ప్రభుత్వం పేదవాడు బతకడానికి స్కీమ్ అంటే మందు లేకపోయినా బతుకుతాడండి. ఇల్లు లేకపోతే అద్దె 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 ఊరుకుంటున్నావు, అద్దెకుంటున్నావు. ఈ నెలలో డబ్బులు లేవండి నేను ఇలేనంటావు. తపేలా బుట్ట సర్దుకోయా, డబ్బులు ఇచ్చేవాడు వస్తాడు అద్దె కానీ నాన్నడా?
సరే, జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా ధీమాగా ఉన్నాడండి, why not 175 అంటున్నాడు.
అందరూ ధీమాగానే ఉంటారు. ధీమాగా ఉండి పేకట్టాడే వాళ్ళందరికీ డబ్బులు వస్తాయా?
ఈ లాజిక్ ఏంటి?
ఈ లాజిక్ ఏముంది? ఇప్పుడు మన ముగ్గురు పోటీ చేసినట్టల్లా గెలుస్తాడా? గెలుస్తామనేగా ఎవరైనా నామినేషన్ వేసుకునేది, డబ్బులు ఖర్చు పెట్టుకొని గెలుస్తామనేగా. అదే అంతే చెబుతారు ఎవరైనా. నేను కూడా చెబుతా.
జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటంటే నేను సింహాన్ని సింగిల్గా వస్తున్నా అన్నాడుగా.
అందరు సింహాలే, సింహాలన్నీ చాలా సింగిల్గానే వస్తాయి. అప్పుడప్పుడు చోట్ల డిస్కవరీ ఛానల్లో సింహం ఒకటి ఏం పడుతున్నాయి, ఏందో కుక్కలు లాంటివి నక్కలు లాంటివి ఒక 10 ఉండయి అనుకో. సింహం సింగిల్గా వస్తే ఏం చేస్తుందయ్యా? సింహం సింగిల్గానే వచ్చింది అది నేను అంటారు.
అయినా
అయినా అసలు మరి అటు ముందు మమ్మల్ని సింగిల్గా జనం కూడా అట్నే ఉండారు.
మరి ఓవరాల్గా ఏం చెప్తారు మరి? జగన్మోహన్ రెడ్డి గెలిచే అవకాశం ఉందంటారా? మళ్ళీ నేనే వస్తాను, 175కు 175 గెలుస్తాను అనే మాట అయితే అంటున్నారు కదా.
అటు చెప్పకపోతే 150 మంది ఆయన అమ్మట ఉండరు. ఉండ జనం కొద్దిగా గొప్ప అసలు బాగోదు. మరి చెప్పాలి తప్పదా? ఇప్పుడు నేను ఓడిపోతానని చెబుతారు ఎవరన్నా?
మరి ఇప్పుడు బస్సు యాత్ర ఈ పెట్టి సభలకు విశేష స్పందన వస్తుంది కదండి.
దానికాడేనండి కొట్టుకుంటుంది. మొన్న చూసావు కదా, బస్సుకు డబ్బులు ఇవ్వలేదని చెప్పని వాళ్ళు బస్సు యాత్రకు పిలిచారంట ఎమ్మెల్యే, దానికో దీనికో నామినేషన్కో డబ్బులు ఇవ్వలేదని రోడ్డును పడుతున్నారు వాళ్ళు. డబ్బులు ఇచ్చి జనాన్ని తెచ్చుకుంటే ఉపయోగం ఏముంది?
ఓకే,
ఆ గంట 2 గంటలు వస్తారు బస్సు యాత్ర పెట్టి. ఇంకోటి బస్సు యాత్ర మీరే చూస్తున్నారు కదా. బస్సు యాత్ర ఏముంది చెప్పడానికి ఏమి లేదయ్యా, సర్దుకుంటాడు పాపం, అతను కూడా ఇబ్బందిగా ఉంది.
సరే, ఓవరాల్గా ఏం చెప్తారు మరి మీరు?
ఇవన్నీ ఏడ తెస్తాడు డబ్బులు? అప్పు తెచ్చి నువ్వు అప్పు ఇస్తే ఏ రోజు మందు అవుతావు, లేదా ఇంకోటి చేస్తావు ఇంకోటి చేస్తావు. డబ్బులు లేకుండా ఏం చేస్తా? ఏం చేయలేవు కదా. అది పరిస్థితి. సర్దుకుంటారు సల్లంగా. ఇప్పుడు జనం కోసం మనం కోసం కాదు. ఇప్పుడు నీకు నాకు చిన్న చిన్న కష్టాలు ఉంటాయి. ఇంకా తదిమ అసలు దారిద్ర్య ఒక దిగువన ఉన్న పరిస్థితి ఏంది? ఇప్పుడు నువ్వు పథకం ఫ్రీ అవసరంలా, నీ డబ్బులు ఏం అవసరంలా. బియ్యం అసలు స్టోర్ బియ్యం ఎందుకు? వాళ్ళు లేవీలో బియ్యం తీసుకుంటున్నారు కదా, మీరు 20 రూపాయలు చేయండి బియ్యం, వాళ్ళకి కూడా కొనండి. కొని 20 రూపాయలు చేయండి, ఇస్తారు కదా. ఈ బిల్లు ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు పెట్టి బియ్యం కొనుక్కోవడం ఎందుకు? రూపాయికి బియ్యం, ఈ బియ్యం మంచి 20 రూపాయలు చేసి అన్నిటికీ 20 రూపాయలు పెట్టి కొనుక్కోలేరా?
ఓకే.
ఒక 20 మిగులుతీగా, దానికి తగ్గట్టు వస్తాయిగా. మరి అంతే. పథకాలు ఏం పథకం? 10,000 సంవత్సరానికి ఆటో వాళ్ళకి 10,000 వేశారు. ఎన్ని కేసులు రాస్తే కేసుకు 1000 రూపాయలు అంట. రోడ్డు ఏది? రోడ్డు ఉంటే షాప్ తిరిగి మనకు ఆటో వాడికి ముందుకు పడ్డాడు. నిజంగా పడ్డాడు చుట్టుకుంటుకాడా.
షాప్ తిరిగి
భాషా వాటల ముందే పడింది కూడా.
పడిపోయాడు.
గుంటలు రోడ్డు అయ్యి
అంటే షాఫ్ట్ అంటే మినిమం ఒక 15 ఏళ్ళు అవుతుంది మళ్ళీ అది.
ఎంతన్నా అవని మరి 2 రోజులు ఇంటికాడ ఉండాలి, పోలేదుగా మళ్ళీ అతనికి. అతను చేసుకుంటేనేగా ఆటో అద్దె అయితే ఇంక మళ్ళీ అతను ఈ తోలుకుంటూ కూడా కట్టాలిగా. మరి ఏం చేస్తారు? ఎట్టా ఇట్టయితే ఎట్టా? నువ్వు ఫ్లైట్లో తిరుగుతావు, పట్టాలు కట్టుకొని రావటం ఏంది? జనం ఇవాళ వచ్చావేంది బయటికి? ఇప్పుడు దాకా అడిగిపోయా? ఒక మంత్రికి ఇంటర్వ్యూ ఉందా? ఒక ఎమ్మెల్యేకి ఉందా? ఇది దేశం మేము చెప్పమని వచ్చి తప్పులేదు చేసి నిన్ను గెలిపించారు. 150 ఇచ్చినప్పుడు ఏం చేయాలి?
నిత్యం ప్రజల్లో ఉండాలి,
మేడి నువ్వేం చేసావు? 150 సీట్లు నీకు ఇచ్చారయ్యా, నువ్వేం చేయాలి? రెండోసారి ఎవరన్నా వెనక్కి తిరిగి చూస్తారా? నువ్వు 10th class పిల్లాడికి 580 మార్కులు వస్తే ఎంతమంది వస్తున్నారు?
లేదా అవకాశం లేదు.
మా దాంట్లో చేరండి, మా కాలేజీలో చేరండి, మా కాలేజీలో చేరండి అని నీకు వెయ్యి మార్కులు వెయ్యి
మార్కులు లేవంటారు. సరే, మీరు ఎన్ని మార్కులు ఇస్తారు 100కి చెప్పండి?
ఇంకేడండి అసలు? అసలు మార్కు దాంట్లో ఒక్క దాంట్లో ఉండయి అని చెప్తే 10, ఒక్కోదానికి 10 మార్కులు వేస్తారుగా. నువ్వేమన్నా పని చేస్తే ఒక్కోదానికి ఒక్కో మార్కు కూడా కనపడతల్లా, దేంట్లో ఉంది? ఇప్పుడు ఉద్యోగం పలానా పలానా కంపెనీ తెచ్చి నేను పలానా వాళ్ళకి ఇచ్చాను, ఇదిగో పలానా కాలేజీ పెట్టాము, లేకపోతే పేదలకు ఉచిత విద్య అన్నారు, ఏది?